రాజకీయ నాయకులు తాము మాట్లాడే మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక్కోసారి తెలిసి తెలియక మాట్లాడి వివాదాల్లో ఇరుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. తాజాగా పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అలాగే ఇరుక్కుపోయారు. ఇటీవల ఆవిడ మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. హిందూ సంఘాల పెద్దల పెద్ద ఎత్తున షర్మిలను తప్పుపట్టాయి. chandrababu ఇటీవల తిరుమల బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు మీడియాతో మాట్లాడుతూ టీటీడీ నిధులతో దళితవాడల్లో ఐదు వేల దేవాలయాలు కట్టించాలని టీటీడీ బోర్డు సభ్యులను కోరారు. chandrababu మాట్లాడిన ఈ మాటకు కౌంటర్గా షర్మిల టీటీడీ నిధులతో దేవాలయాలు ఎలా కడతారు, ఎవరు కట్టమన్నారు, కావాలంటే దళిత వాడలను అభివృద్ధి చేయండి అని అనడం పెద్ద చర్చకు దారితీసింది. టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ, దానికి ఒక బోర్డు ఉంటుంది. E O, J E O, T T D board chairman మరియు బోర్డు సభ్యులను నియమించడం వరకే ప్రభుత్వం పాత్ర. టీటీడీ వ్యవహారాల్లో ప్రభుత్వం తల దూర్చదు, ఆ అధికారం కూడా లేదు. ప్రభుత్వ సూచనలు చేయటం వరకు మాత్రమే అది పరిమితం అవుతుంది. టీటీడీ నిధులను టీటీడీ బోర్డు ఆమోదంతోనే ఖర్చు పెడతారు. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం టీటీడీ నిధులను మత ప్రచారానికి, హిందూ మత వ్యాప్తికి మాత్రమే వినియోగించాలి, మిగతా అవసరాలకు వినియోగించకూడదు. భూమన చైర్మన్గా ఉన్నప్పుడు వంద కోట్లు టీటీడీ నిధులను తిరుపతిలోని రోడ్ల అభివృద్ధికి మంజూరు చేయించుకుంటే హైకోర్టు కుదరదని చెప్పింది. టీటీడీ డబ్బు టీటీడీ పనులకే వాడాలి, తిరుపతిలో రోడ్ల కోసం ఎలా ఉపయోగిస్తారని కోర్టు కామెంట్ చేసింది. టీటీడీ నిధులతో దేవాలయాలు ఎలా కడతారని షర్మిల అనడం తప్పు. టీటీడీ ఖర్చు పెట్టాల్సింది దేవాలయాలకు మాత్రమే. ఒక క్రీస్తదిగా షర్మిల టీటీడీ గురించి తెలిసి ఉండకపోవచ్చు. టీటీడీ గురించి తెలుసుకుని మాట్లాడితే బాగుండేది. ఏదో chandrababuని విమర్శించాలని మాట్లాడితే ఇలాగే విమర్శలు పాలవుతారు.